మార్నింగ్ ఫ్రెండ్స్, మొన్న ఒకసారి ఆల్రెడీ చెప్పాను, అయినా మరోసారి గుర్తు చేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడు ఇది చాలా అవసరం కూడా. వాకింగ్ తర్వాత మన పెంపుడు కుక్కలకు సంబంధించి కాళ్ళను శుభ్రం చేయడం చాలా ముఖ్యం. రోడ్ల వెంట తిరిగేటప్పుడు మట్టితో ధూళి, రసాయనాలు, బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మ కణాలు కాళ్ళకు అతుక్కుని ఉంటాయి. ఇవి కాళ్ళ మధ్య తేమ ప్రాంతాల్లో ఇన్ఫెక్షన్, దుర్వాసన, చర్మ సమస్యలకు కారణమవుతాయి. ప్రతిసారి మనం వాకింగ్ ముగిసిన వెంటనే కాళ్ళను శుభ్రం చేయడం చాలా అవసరం. ముందుగా కాళ్ళకు అతుక్కున్న మురికిని, రాళ్లను తీసేయడం, తర్వాత మృదువైన నీటిలో తేలికపాటి డాగ్ షాంపూ ఉపయోగించి కాళ్ళను మెల్లగా కడగడం, కాళ్ళ మధ్యలో ఉన్న తేమ ప్రాంతాలను జాగ్రత్తగా శుభ్రంగా తుడవడం, చివరిగా మృదువైన టవల్తో పూర్తిగా తుడవాలి. తేమ మిగిలితే ఫంగస్ లేదా బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ శుభ్రత చాలా అవసరం. వర్షపు నీటిలో ఉండే మలినాలు, రసాయనాలు కాళ్ళను దెబ్బతీసే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు అవకాశం ఉంటే డాగ్స్ కి బూట్లు ఉంటాయి, అవి కూడా ఉపయోగించవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళను శుభ్రం చేసి అవసరమైతే మాయిశ్చరైజర్ ఇలాంటి వాడడం చాలా అవసరం. ఏదేమైనా చాలా చాలా జాగ్రత్తగా ఉండడం మాత్రం ఈ టైంలో, ఎందుకంటే వాటికి కాళ్ళలో ఎర్రబొట్టు, వాపు, గాయం వంటి లక్షణాలు మనకి అర్థమవుతుంటాయి అన్నమాట. వాటిని ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తగా లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చిందంటే చాలా ప్రమాదం. ఎప్పుడైనా పెంపుడు జంతువులు ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత వాటికి ముఖ్యం. మొదటి అడుగు శుభ్రత. కాళ్ళను శుభ్రంగా ఉంచడం ద్వారా మనం డాగ్స్కి సౌకర్యం, ఆరోగ్యం రెండు కాపాడుకోవచ్చు. నీట్గా క్లీన్గా ఉంచితేనే మనం ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. సో ప్రతి ఒక్క పెట్ లవర్ కూడా ఇది గమనించాలి. చిన్న విషయాలే కానీ చాలా పెద్ద సమస్యలు తెచ్చిపెడతాయి. సో ఈ వర్షాకాలం చెత్త నీరు, తడి నేలల్లో సూక్ష్మజీవులు అధికంగా ఉంటాయి. ఇంటికి వచ్చిన వెంటనే అవి క్లీన్గా తుడిచి ఎండలో పొరపాటును కూడా తేమ లేకుండా చూడడం అనేది మనం చాలా చాలా అవసరం. ఈ చిన్న చిన్న జాగ్రత్తలతో మన డాగ్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఏముందిలే చాలా ఆరిపోతుందిలే అనే నిర్లక్ష్యం చేయొద్దండి దయచేసి. ప్రతి ఒక్కరూ అరికాళ్ళు ముందు అరికాళ్ళలో ఉన్న మనం టవల్తో నీట్గా తుడిస్తేనే అది పోతుంది అన్నమాట. మనం కడిగినా కూడా ఎక్కడో ఆ బ్యాక్టీరియా ఉంటుంది. మనం ఎంత ఆరోగ్యంగా పెట్స్ ఉంచితే అవి ఆరోగ్యంగా ఉంటాయి. అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ సీజన్లో పెట్స్ని మనం ఎంతో జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you very much. Have a nice day.